Welcome to A P ten T V news. Balanna గెలుపు పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి మలుపు అని కర్నూలు జిల్లా కోసిగి మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి అన్నారు. బాలనాగిరెడ్డి గెలుపు కోసం జుమ్మల దిన్నె, గౌడగల్లు, వందగల్లు, నేలకొసిగి గ్రామాల్లో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి.
మంత్రాలయం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వై బాలనాగిరెడ్డి గెలుపు కోసం అందరూ ఒకటై నాలుగోసారి గెలిపించుకుందామని, పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి మలుపు అని ఓటర్లను కోసిగి మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి అభ్యర్థించారు. మంగళవారం ఉదయం ముందుగా కోసిగి శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మను మురళీమోహన్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జుమ్మల దిన్నె శ్రీ ఆంజనేయ స్వామిని, గ్రామదేవత అయినటువంటి దేవయమ్మను దర్శించుకొని ఇంటింట ప్రచారం మొదలుపెట్టారు. గత ఐదు సంవత్సరాల నుండి ఎలాంటి మధ్య దళారీ తత్వం లేకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేరుగా గడప దగ్గరికి చేరే విధంగా జగనన్న ప్రభుత్వం చేపట్టిందని మురళీరెడ్డి అన్నారు. ఆయన వెళ్లిన ప్రతి గ్రామంలో మురళీరెడ్డికి ప్రజానికం బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి సీఎం జగనన్న పాలన కొనసాగింపు కోసం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ వై బాలనాగిరెడ్డికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి బివై రామయ్యకు ఒక ఓటు ఫ్యాన్ గుర్తు మీద వెయ్యాలని అవ్వతాతలను, అక్క చెల్లెమ్మలను, అన్న తమ్ములను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పెట్టప్ప గౌడ్, కోసిగి మండల వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకులు Jagadish Swamy, Urukunda trust board member Bulli Narasimhulu, Y S R C P నాయకులు నానికేని నాగరాజు, కొరివి నాగరాజు, గానుగ వీరస్వామి, దొడ్డి నరసన్న, వందగల్లు కాలువ లక్ష్మయ్య, నేల కోసిగి లక్ష్మణ, మల్లికార్జున గౌడ్, జుమ్మాల దినే పాండుస్వామి, నీలకంఠ, వందలాది మంది వైఎస్ఆర్సీపీ నాయకులు, contractor Basireddy Nagareddy, Arlabanda single window president Nadigeni Narasimhulu పాల్గొన్నారు.
ఏంటి కేసు నువ్వు బడికి వస్తలేదు.
ఉందా?
ఎవరు ఇదా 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 ఎవరు దానికి దయచేసి ఫ్యాన్
అదొక రకం, అదొక
మర్చిపోతావా? ఫ్యాన్కి ఏంటి పథకాలు సాగుతాయి.
అదే కదా.
సైకిల్ కేసే తెలుగుదేశం కోసం పథకాలు పోతాయి. దానికే దయచేసి మన ఇంటికి వస్తుంది. నీకు ఎన్నేళ్ళ నుంచి వస్తుందో పింఛను? అప్పుడు ఎంత చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎంత తీసుకుంటుంటివి? తర్వాత ఏడ పోయి తెచ్చుకుంటుంటివి? యా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అవుతుండే. ఇప్పుడు ఒకటో తరగతి పొద్దున్నే వాకింగ్ కొట్టి ఇక్కడ పండుకుంటావు ఓ అంటారు అంతే. మర్చిపోతావు. ఓటు మాత్రం ఫ్యాన్కే.